ప్రభు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు యెహోవా దేవుని సృష్టి Day 4, నాలుగో దినము, ఆదికాండము 1వ అధ్యాయము 14 నుంచి 19 వచనాల్లో ఈ యొక్క నాలుగో దినము సృష్టి గురించి మనం దేవుని లేఖనాల్లో గమనిస్తూ ఉన్నాము. ఈ యొక్క నాలుగో దినమున దేవుడైన యెహోవా ఆయన సృష్టించిన సృష్టి ఏమిటంటే, దేవుడు మొదటి దినమున వెలుగును చీకటిని వేరుపరిచి వెలుగు పగలనియు చీకటిగా రాత్రి అని పేరు పెట్టాడు. ఈ యొక్క నాలుగో దినమున దేవుడు రెండు గొప్ప జ్యోతులను నక్షత్రములు తయారు చేసినట్లు మనం చూస్తూ ఉన్నాం. పగటి నిలుటకు సూర్యుడిని, రాత్రి నిలుటకు చంద్రుడిని, నక్షత్రములను. అదేవిధంగా అవి మాత్రమే కాక అవి కాలములు, దినము, సంవత్సరములు సూచనలుగా ఉండునట్లు దేవుడు సృష్టించాడు. సూర్యుడి వల్ల ఎన్నో లాభాలు, ఎన్నో ఉపయోగాలు, ఎన్నో ప్రయోజనాలు ఉండటం మనం చూస్తూ ఉన్నాము పగటి నిలుటకు. అదే రాత్రి కూడా చంద్రుడి వలన ఎన్నో ఉపయోగాలు, ప్రయోజనాలు ఉండటం మనం చూస్తూ ఉన్నాము. కాబట్టి దేవుడు యొక్క నాలుగో దినమున సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలను సృష్టించి వాటిని సూచనలుగాను, సంవత్సరములుగాను, దినములుగాను, కాలములుగాను వాటిని నియమించినట్లు దేవుని లేఖనాల్లో చూస్తూ ఉన్నాము. కాబట్టి దేవుడు కొన్ని మాటలు మనకు దీవించి ఆశీర్వదించును.